ఏపీలో టీడీపీ, బీజేపీ, జనసేన మధ్య పొత్తు కుదిరినప్పటికీ కూడా బీజేపీ ప్రయోజనాల కంటే బీజేపీలోని కొందరు వ్యక్తులు చంద్రబాబు నాయుడు ప్రయోజనాల కోసమే సీట్ల పంపిణీ, మార్పులు చేర్పులు జరుగుతున్నాయన్న విమర్శ బీజేపీలోనే ఇప్పుడు పెద్ద ఎత్తున వినపడుతోంది. తాజాగా anaparthy టికెట్ మార్పు విషయంపై బీజేపీలోని కీలక నేతలు కూడా తీవ్ర విమర్శలు చేస్తున్నారు. IYR Krishna rao, బీజేపీలో ఉన్న IYR Krishna rao, లక్ష్మీపతి రాజా వాళ్ళు ఏకంగా ట్విట్టర్లోనే నేరుగా తీవ్రమైన విమర్శలు కూడా చేశారు జరుగుతున్న పరిణామాలపై. రాజమండ్రి ఎంపీగా purandeswari పోటీ చేస్తున్నారు. anaparthy నియోజకవర్గం ఆ పరిధిలోకి వస్తుంది. అక్కడ బీజేపీకి కేటాయించారు టికెట్. తాను మాత్రం ఇండిపెండెంట్గానైనా పోటీ చేస్తానని టీడీపీ నేత నల్లమిల్లి రామకృష్ణారెడ్డి చెప్తున్నారు. ఒకవేళ అదే జరిగితే భారీగా ఓట్లు చీలిపోయి తన ఎంపీ సీటుకు గెలిచే అవకాశాలు మరింత తగ్గుతాయేమన్న ఆందోళన purandeswariలో ఉంది. దాంతో ఆమె తొలి రోజుల్లోనే టీడీపీకి ఆ టికెట్ ఇచ్చేలా తీవ్ర ప్రయత్నాలు చేశారు. కానీ బీజేపీ హైకమాండ్ ఒప్పుకోలేదు. ఇప్పుడు లేటెస్ట్గా మరో ఎత్తేశారు. చంద్రబాబు నాయుడుతో చర్చించిన తర్వాత అక్కడున్న టీడీపీ నేత రామకృష్ణారెడ్డిని బీజేపీలోనికి చేర్చుకొని ఆయనకే బీజేపీ టికెట్ ఇవ్వాలి అన్నది ఇప్పుడు లేటెస్ట్ ప్రతిపాదన. దాదాపు దాన్ని ఖాయం చేసే పనిలో purandeswari, చంద్రబాబు నాయుడు ఉన్నారు. రామకృష్ణారెడ్డి కూడా టికెట్ వస్తుంది కాబట్టి బీజేపీలోనికి వెళ్లేందుకు సిద్ధమవుతున్నారు. అయితే ఈ పరిణామాల్ని తొలి నుంచి బీజేపీ సిద్ధాంతాలకు కట్టుబడి పనిచేస్తున్న వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. ఇది ఎంతవరకు నైతికం? బీజేపీలో లీడర్లు లేరా? తెలుగుదేశం పార్టీ నుంచి నాయకుల్ని తీసుకొని వచ్చి వాళ్ళకే టికెట్లు ఇస్తే వాళ్ళు భవిష్యత్తులో బీజేపీ కోసం పనిచేస్తారా, టీడీపీ కోసం పనిచేస్తారా? purandeswari కేవలం తాను పోటీ చేస్తున్న ఎంపీ స్థానంలో పరిస్థితుల్ని సానుకూలంగా మార్చుకునేందుకు పార్టీ పరువును, ప్రతిష్టను, భవిష్యత్తును కూడా తాకట్టు పెడుతున్నారు అన్న విమర్శలు వస్తున్నాయి. IYR Krishna rao స్పందించారు, లక్ష్మీపతి రాజా స్పందించారు. లక్ష్మీపతి రాజా అయితే చాలా తీవ్రంగానే ట్వీట్ చేశారు. పొత్తులో బీజేపీకి కేటాయించిన anaparthy సీటును టీడీపీ తీసుకొని బదులుగా దెందులూరు బీజేపీకి కేటాయిస్తే మిత్రధర్మాన్ని పాటించినట్టు అన్నారు. అంటే ఒకవేళ మీరు anaparthy తీసుకుంటే దెందులూరు అంటే చింతమనేని ప్రభాకర్, అక్కడ తెలుగుదేశం పార్టీ ఎవరిని రానియడం లేదు, చింతమనేని ప్రభాకర్కి ఇచ్చేది ఫిక్స్ అయింది. మీకు మిత్రధర్మం పాటించాలంటే రామకృష్ణారెడ్డికి anaparthy టికెట్ ఇచ్చినా బీజేపీలో నుంచి తీసుకున్నా దెందులూరు టికెట్ బీజేపీకి ఇవ్వండి అన్నది లక్ష్మీపతి రాజా డిమాండ్. కానీ అది నెరవేరదు. చంద్రబాబు నాయుడు చెప్పారని వారి అభ్యర్థిని బీజేపీలో చేరి పోటీ చేస్తే శ్రేణుల్లో ఆత్మస్థైర్యం, బీజేపీ విశ్వసనీయత కోల్పోతాం. అంటే చంద్రబాబు నాయుడు చెప్పినందువల్లే రామకృష్ణారెడ్డిని బీజేపీలోనికి తీసుకొని anaparthy టికెట్ ఇచ్చేందుకు సిద్ధమయ్యారని బీజేపీ నాయకుడే లక్ష్మీపతి రాజా అని చెప్తున్నారు. అంటే మొత్తం చంద్రబాబు నాయుడు కనుసన్నల్లోనే పావులు కదుపుతున్నారు అన్నది ఆయనే చెప్తున్నారు. రాష్ట్రంలో పార్టీ ఉనికినే ప్రశ్నార్థకం చేయడం అవుతుందని కూడా విమర్శించారు ఇలాంటి నిర్ణయాలతో. IYR Krishna rao అయితే కాస్త సుదీర్ఘంగానే ట్వీట్ చేశారు.
Andhra Pradesh లో బీజేపీ దశ దిశ లేకుండా సాగుతోంది అనడానికి ఇదే నిదర్శనం. అంటే anaparthy వ్యవహారాన్ని ప్రస్తావిస్తూ jagan గారి మీద ఎక్కువ వ్యతిరేకత ఉన్నది పట్టణ ప్రాంతంలోనే, అంటే వైసీపీ మీద. గెలిచే అవకాశాలు బీజేపీకి కూడా పట్టణ ప్రాంతాల్లోనే, అంటే రూరల్ మొత్తం వైసీపీకి స్ట్రాంగ్గా ఉందని బీజేపీ నాయకుడు కూడా అంగీకరిస్తున్నారు. పట్టణాల్లోనే కొద్దిగా పట్టుందని. కానీ సీట్ల పంపిణీలో బీజేపీకి ఇచ్చినవి తీసుకున్నవి ఎక్కువ గ్రామీణ ప్రాంతాలవే. అర్బన్ ఏరియాలో కాస్త గెలిచేందుకు అవకాశాలు ఉన్నాయి, కానీ బీజేపీకి మొత్తం గ్రామీణ ప్రాంతాలకు సంబంధించిన సీట్లు కేటాయించారు. కాబట్టి అక్కడ గెలుపు అవకాశాలు ఏ మేరకు ఉంటాయన్నది IYR Krishna rao అనుమానం. ఆ తీసుకున్న మూడు నాలుగు పట్టణ ప్రాంత నియోజకవర్గాల్లో విజయవాడ పశ్చిమలో ముస్లిం మెజారిటీ ప్రాంతం, ఏది sujana chowdary పోటీ చేస్తున్న ఆ నియోజకవర్గంలో ముస్లింల మెజారిటీ ఎక్కువగా ఉంటుంది. ఏ ప్రాతిపదికన ఆ సీట్లను బీజేపీ టీడీపీ బీజేపీకి ఇచ్చింది, బీజేపీ తీసుకుంది అన్నది అర్థం కావడం లేదు. అంటే sujana chowdary కూడా అది సానుకూలమైన అంశం కాదు, అక్కడ విజయవాడ వెస్ట్లో ముస్లిమ్స్ ఎక్కువ ఉంటారు అన్నది ఐవైఆర్ డౌట్. ఇప్పుడు టీడీపీ అభ్యర్థిని పార్టీలోనికి చేర్చుకొని అదే నియోజకవర్గం నుంచి పోటీ చేయించడం పార్టీ మనుగడను ప్రశ్నించే చర్య. అంటే anaparthy లో ఒకవేళ కావాలనుకుంటే ఆ సీటును టీడీపీకి వదిలి రాజమండ్రి అర్బన్ తీసుకొని సోము వీర్రాజు లాంటి వారి చేత పోటీ చేయించవచ్చు. కానీ దానివల్ల తెలుగుదేశం పార్టీకి ఇబ్బంది కలగవచ్చు. సరే, అది anaparthy ఇస్తున్నారు కదా, మరి రాజమండ్రి తీసుకొని అక్కడ అర్బన్ నుండి పోటీ చేయించడానికి అవకాశాలు ఉంటాయంటున్నారు. అట్ the same time Telugu Desam పార్టీకి ఇబ్బంది. అంటే తెలుగుదేశం పార్టీకి ఇబ్బంది కలిగించే ఏ చర్యను కూడా ఏపీ బీజేపీ తీసుకోవడం లేదు అని IYR Krishna rao కూడా చెప్తున్నారు. తెలుగుదేశానికి ఇబ్బంది లేకుండా బీజేపీ రాజకీయాలు సాగాలంటే ఇంతకాలం తెలుగుదేశానికి తోకలా ఉన్న బీజేపీ భవిష్యత్తులో తెలుగుదేశంలో కలిసిపోయే ప్రమాదం ఉంది. ఇదే అనుమానం. తోకలా ఉన్నాం ఇప్పుడు, కనీసం భవిష్యత్తులో అయితే పూర్తిగా తెలుగుదేశం పార్టీలో కలిసిపోయే ప్రమాదం ఉందంటారు. ఎందుకంటే మొత్తం తెలుగుదేశం పార్టీ నాయకులను తీసుకొని వాళ్ళకే టికెట్లు ఇచ్చి, ఈవెన్ జనసేన పార్టీ పరిస్థితి కూడా అదే. చంద్రబాబు నాయుడు ఎవరికి చెప్తే వాళ్ళకి టికెట్లు ఇస్తున్నారు. ఎక్కడ డిసైడ్ చంద్రబాబు నాయుడు ఏ స్థానాన్ని డిసైడ్ చేస్తే ఆ స్థానాల్ని బీజేపీ జనసేన తీసుకునే పరిస్థితికి వచ్చారు. కాబట్టి వీళ్ళంతా ఒకవేళ గెలిచినా కూడా ఎవరి కనుసన్నల్లో పనిచేస్తారు అన్నది పెద్ద అనుమానమే.